దళితునిపై ఏదైతే దాడి జరిగిందో దళిత యువకునిపైన nuthankal police స్టేషన్లో తుంగతుర్తి నియోజకవర్గం suryapet జిల్లా nuthankal police స్టేషన్లో ఏదైతే దాడి జరిగిందో మరి దానికి సంబంధించినటువంటి అంశం ఆదాబ్ హైదరాబాద్లో దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం రావడం జరిగింది. మరి దానికి సంబంధించి పోలీసులు కూడా వివరణ ఇచ్చారు, అసలు ఏమి ఇచ్చారు, అసలు ఆ police అధికారి ఎవరు అనేటటువంటి అంశాలు కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. మరి అక్కడ ఎవరైతే police అధికారి ఎవరైతే ఉన్నారో మరి ఆయన ఎమ్మెల్యే తుంగతుర్తి శాసనసభ్యుడు ఏదైతే ఎమ్మెల్యే మందుల సామేల్ అల్లుడు అని కూడా చెప్తా ఉన్నారు. మరి చూడాలి అసలు ఏందనేది ఒకసారి ఆదాబ్ హైదరాబాద్లో వచ్చినటువంటి కథనాన్ని ఒకసారి చూద్దాం. దళితునిపై పోలీసుల దాదాగిరి దాడి, ఎదురు మాట్లాడతావా అంటూ స్టేషన్లో బంధించి కొట్టిన వైనం. తుంగతుర్తి నియోజకవర్గం nuthankal SI Mahendranath over action, దాడికి నిరసనగా police ఎదుట గ్రామస్తులు, బాధిత కుటుంబ సభ్యుల ఆందోళన. తుంగతుర్తి ఎమ్మెల్యే తన మామ అంటూ ఎస్ఐ ప్రచారం, యథేచ్ఛగా మానవ హక్కుల ఉల్లంఘన. నిన్న పోలీస్ స్టేషన్ ముందు మళ్ళా ఏదైతే క్లియర్గా వాళ్ళంతా నిరసన తెలిపినటువంటి ట్రీట్మెంట్ తర్వాత కూడా వెళ్ళి నిరసన తెలుపుతున్నటువంటి పరిస్థితి చూడొచ్చు. కాకి దుస్తులు ఒంటి మీద ఉన్నాయనే అహంకారంతో తమకే ఎదురు మాట్లాడాడనే నెపంతో ఏ నేరం చేయని ఓ దళిత యువకుని స్టేషన్లో బంధించి ముగ్గురు కానిస్టేబుళ్లు ఎస్ఐ కలిసి అతన్ని తీవ్రంగా కొట్టిన సంఘటన suryapet జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం నూతనకల్ మండల పోలీస్ స్టేషన్లో ఆలస్యంగా వెలుగు చూసింది. వివరాల్లోకి వెళ్తే నూతనకల్ మండలానికి చెందిన కాటూరి రాము అనే దళిత యువకుడు డిసెంబర్ 31వ తేదీన ఇంటి ముందు వేడుకలు చేసుకుంటున్న తరుణంలో ముగ్గురు కానిస్టేబుళ్లు రాము ఇంటి వద్ద ఆగి వారి కుటుంబ సభ్యులతో పోలీసులమనే అహంభావంతో ప్రదర్శించడంతో ప్రజలతో ఇలాగైనా మీరు మాట్లాడే విధానం అని రాము వారిని ఎదురు ప్రశ్నించాడు. మా ఇంట్లో మేము వేడుకలు జరుపుకుంటుంటే మీకేం నష్టమని రాము పోలీసులను ప్రశ్నించాడు. పోలీసులకే ఎదురు మాట్లాడతావా అని సదరు కానిస్టేబుల్ ముగ్గురు వెంటనే ఎస్ఐ మహేంద్రనాథ్కు ఫోన్ చేసి పిలిపించారు. రాము ఇంటికి చేరుకున్న ఎస్ఐ తన రక్షక్ వాహనంలో రాముని బలవంతంగా ఎక్కించుకొని స్టేషన్కు తీసుకెళ్లి తీవ్రంగా కొట్టినట్లు రాము ఒంటిపై ఉన్న దెబ్బలే అందుకు సాక్ష్యం. రాముపై నూతన్కల్ మండల పోలీసులు ఎస్ఐ చేసిన దాడిని చూసిన ప్రజలు, స్థానికులు సోషల్ మీడియాలో విపరీతంగా పోస్టులు పెడుతున్నారు. స్థానిక ఎమ్మెల్యే మందుల సామేల్ తమ మామ అంటూ ఎస్ఐ ప్రచారం. నూతనకల్ ఎస్ఐ మహేంద్రనాథ్ ఇక్కడికి వచ్చినప్పటి నుంచి స్థానికులతో, తోటి ఉద్యోగులతో తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేల్ తనకు మామ వరుస అవుతాడని, తనకు సొంత బంధువు అని గప్పాలు పలుకుతుంటాడని పోలీసులే చర్చించుకుంటున్నారు. ఎమ్మెల్యే తన బంధువు అయినంత మాత్రాన చట్టాన్ని ధిక్కరించి మానవ హక్కుల ఉల్లంఘనకు పాల్పడడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలన అంటే ఇదేనా అంటూ సోషల్ మీడియాలో ప్రజలు విమర్శలు గుప్పిస్తున్నారు. గతంలో కూడా తుంగతుర్తి నియోజకవర్గం పోలీసుల తీరు అందరికీ తెలిసిందే. ఇదే ప్రాంతంలోని అడ్డగూడూరు మండలంలో మరియమ్మ లాకప్ డెత్ యావత్ దేశాన్ని కూడా కదిలించిన విషయం తెలిసిందే. అయితే ఈ దాడికి సంబంధించినటువంటి అంశంలో మరి ఈ police అధికారి ఎవరైతే ఉన్నారో ఆయన ఎమ్మెల్యే మందుల సామేలు అల్లుడని కూడా చెప్తా ఉన్నారు. మరి మీకు ఏదైతే పోస్టింగ్ అంటే సబ్ ఇన్స్పెక్టర్గా మీకు పోస్టింగ్ ముందు వచ్చిందా, ఎమ్మెల్యేగా ఆయనకు ముందు పోస్టింగ్ వచ్చిందా అనేది కూడా ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన ఎన్నుకోబడ్డా?
ఒక police అధికారి అయ్యుండి ఆయన నా మామ, ఈయన నా తాత అని కాదు, ప్రతి ఒక్కరు కూడా మనకు అందరూ కూడా సమానులు అనేటటువంటి భావంతో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇక ఎందుకంటే ఎస్ఐ కూడా వివరణ చెప్పిన దాంట్లో కూడా అదే ఉంది. రాము తమపై దురుసుగా ప్రవర్తించాడని, అందుకే స్టేషన్కు తీసుకొచ్చి 2 దెబ్బలు కొట్టాల్సి వచ్చిందని nuthankal police station SI Mahendranath Adab Hyderabad ప్రతినిధికి వివరించారు. తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేల్ మామ వరుస అవుతాడని ఇది నిజమేనని పేర్కొన్నారు. మరి నిజమే సార్, ఇది మీరు కూడా మంచోళ్ళని కూడా చర్చ జరుగుతూ ఉంది తుంగతుర్తి నూతనకల్లో, ఒక కోపం తెచ్చుకున్నటువంటి వ్యక్తి కాదని. మరి ఆ కానిస్టేబుల్ పోయి అక్కడ ఏమన్నారు? ఆ బాధితులని, ఆ కుటుంబాన్ని వాళ్ళ ఇంటి ముందుకు పోయి మీరు దుర్భాషలాడి ఏదైతే అంటే వాళ్ళ అంటే ఆయన బాధితుడు చెప్పిన వివరాల ప్రకారం అయితే వాళ్ళ తల్లిని అవమానపరుస్తూ వ్యాఖ్యలు ఆ police అధికారులు చేసినని, వాళ్ళ ఇంటి ముందడికి పోయి వాళ్ళ తల్లిదండ్రుల్ని కన్న తల్లిని అవమానించుకుంటూ మాట్లాడితే మరి ఆయన ఏం మాట్లాడిండు, ఒకవేళ నిజంగా మరి పోలీసులపైన ఏ రకంగా దురుసుగా ప్రవర్తించిన అనేది కూడా police అధికారులు వెంటనే వీడియో రిలీజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంటే కట్ చేసినటువంటి వీడియోలు కాకుండా వాస్తవంగా అక్కడికి పోయినప్పటి నుంచి, ఎందుకంటే పోలీసులు అంటే ఎప్పటికప్పుడు ఎక్కడ ఏ సంఘటన జరిగినా కూడా కెమెరా ఇట్లా పట్టుకొని క్లియర్గా తీస్తూ ఉంటారు, ప్రతి దగ్గర కూడా తీస్తూ ఉంటారు కదా, ఏ కార్యక్రమం జరిగినా కూడా తీస్తూ ఉంటారు. ఆ కంప్లీట్ వీడియోని రిలీజ్ చేయండి. అసలు అందులో తప్పు కానిస్టేబుల్దా, police అధికారులదా, లేదంటే ఈయన కాటూరి రాముదుందా, ఈ యువకునిదున్నదా అనేది ప్రజలే నిర్ణయిస్తారు. ఈ దెబ్బలు అయితే క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. బాధితునిపై అయితే ఆల్రెడీ కేసు నమోదైంది. మరి ఇప్పుడు ఇటువంటి కార్యక్రమాలకు పాల్పడేటువంటి పోలీసులపైన ఏ చర్యలు తీసుకుంటారని చూడాలి. దాడికి నిరసనగా police స్టేషన్ ఎదుట గ్రామస్తుల ఆందోళన. కాటూరి రాము అనే దళిత యువకుడిని అన్యాయంగా స్టేషన్లో బంధించి ఎస్ఐ మహేంద్రనాథ్ దాడిని ఖండిస్తూ నిరసనగా గురువారం నాడు నూతనకల్ గ్రామస్తులు బాధిత కుటుంబ సభ్యులతో కలిసి police స్టేషన్ ఎదుట ఆందోళన నిర్వహించారు. తక్షణమే ఎస్ఐపై చర్యలు తీసుకోవాలని వారంతా డిమాండ్ చేశారు. తనపై జరిగిన దాడి మానవ హక్కుల ఉల్లంఘన విషయాన్ని మానవ హక్కుల కమిషన్, ఎస్సీ ఎస్టీ కమిషన్లో ఫిర్యాదు చేస్తానని బాధితుడు కాటూరి రాము పేర్కొన్నారు. బాధితుడితో police అధికారుల బేరసారాలు. జరిగిన సంఘటనపై విచారిస్తున్నామని, ఇక ఈ విషయం ఇంతటితో వదిలివేయమని, వైద్య ఖర్చుల నిమిత్తం 30,000 ఇస్తామని సీఐ స్థాయి అధికారులు బాధితుడు రాముతో సంప్రదింపులు జరిపినట్టు బాధిత కుటుంబం నుండి విశ్వసనీయ సమాచారం. జరిగిన సంఘటనపై స్థానిక ఎమ్మెల్యే, జిల్లా police ఉన్నతాధికారులు, ప్రభుత్వం ఏ విధంగా స్పందించాలందో వేచి చూడాలి. అంటే బాధితునిపై బేరసారాలు కూడా సాగుతూ ఉన్నాయనేది కూడా ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది. మరి ఇదే ఈయన కూడా మరి ఇదే కాటూరి రాము ఎవరైతే దురుసుగా ప్రవర్తించినటువంటి పోలీసులు కానీ ఒకవేళ ఈయన ప్రవర్తించిండా, మరి ఘర్షణ జరిగిన తర్వాత ఇదే రాము కూడా మరి ఇదే వాతాలు కూడా తేలితెట్టు కొట్టి గదే 30,000 ఇస్తే మరి అధికారులు ఊరుకునే ప్రసక్తే ఉన్నదా అనేది కూడా ఒకసారి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే బేరసారాలు చేసుకోవడం లేదంటే కాంప్రమైజ్ కామనడం కాదు, మీరు హక్కుల్ని కాపాడండి, ప్రజలకు రక్షణ కల్పించండి అనే పోలీసులు అంటే police స్టేషన్ అంటేనే ఒక గుడిగా భావిస్తూ ఉన్నటువంటి పరిస్థితులు చాలామంది కుటుంబాల్లో ఉంటాయి. అంటే వాళ్ళందరి జీవితాల్లో కూడా వెలుగులు నింపాల్సినటువంటిది ఆ police స్టేషన్. మాకు రక్షణగా ఉండాలి, మీరు మాకు దేవుడితో సమానం అని చెప్పుకొని ప్రజలంతా కూడా తిరుగుతూ ఉంటారు. అటువంటిది మీరే ఇక భక్షకులు లెక్క ఇట్లా బాధతా ఉంటే మరి ఆయన చేసిన తప్పేమనుంటే ఆ వీడియో రిలీజ్ చేయండి.
అప్పుడు ఈయన రాము కూడా పోలీసులపై ఏమైనా దురుసుగా ప్రవర్తించి గల్లా పట్టిండా, లేదంటే కొట్టిండా, లేదంటే ఇంకేమైనా బూతులు ఏమైనా తిట్టిండా అనేది కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే ఈ విషయంలో పోలీసులే క్లియర్గా 100కు 100% తప్పని భావిస్తూ ఉన్నారు ప్రజలు, ఇప్పటికైతే భావిస్తూ ఉన్నారు. ఆ వీడియోలు రిలీజ్ చేస్తే ఉంటుంది, లేకపోతే మేము కట్ చేసుకొని ఈయన ఏమైనా ఒకవేళ ఒక బూతు తిడితే దాన్ని కట్ చేసి పెడతాం అంటే కాదు. అసలు ఆడ జరిగినటువంటి సంఘటన ఏంది అనేది కూడా క్లియర్గా చెప్పాలి. బాధితుడైతే క్లియర్గా చెప్తా ఉన్నాడు. ఆయన వాళ్ళ తల్లిని అవమానపరుస్తూ ఒక వ్యాఖ్యలు ఎవరైతే దురుసుగా కానిస్టేబుల్ ప్రవర్తించారు, కొత్తగా వచ్చినటువంటి కానిస్టేబుల్ నన్ను తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేసిరని ఆయన క్లియర్గా చెప్తా ఉన్నాడు. తర్వాత విచక్షణ రహితంగా తీసుకుపోయి 15 నిమిషాల పాటు నాన్ స్టాప్గా బాదుడే బాదుడు తీస్తే ఇక ఈ వార్తలన్నీ ఉన్నాయంట ఉన్నాడు. ఏది ఏమైనప్పటికీ కూడా పోలీసులు అంటే దేవుళ్ళ లెక్క ఉండాల్సినటువంటి అవసరం ఉంది, ప్రజలకు రక్షణ కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. ఇటువంటి సంఘటనలు మళ్ళొకసారి జరగకుండా ప్రజలందరికీ కూడా అండగా ఉంటూ, ఇక పోలీసులు మా తాత ఎమ్మెల్యే మా మంత్రి ఎమ్మెల్యే కాదు, ఇప్పుడు ఎమ్మెల్యేలు మంత్రులు కూడా గతంలో అంతెందుకు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇప్పుడు ప్రస్తుతం మంత్రిగా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి పదవి లేనటువంటి క్రమంలో ఆయన ఎంపీగా ఉన్నటువంటి స్థాయిలో కూడా ఒక డ్రైవరు ఉత్తమ్ కుమార్ రెడ్డి మాత్రమే వచ్చి పనులు చేయించుకున్నటువంటి పరిస్థితి గతంలో ఉండే. ఇప్పుడంటే పదవి వచ్చిన తర్వాత ఏది బెల్లంకాడికని ఈగలు జొరబడ్డట్టు ఒక్కొక్కడు వస్తాడు, నేనే కష్టపడ్డ పార్టీ కోసం, లేదంటే నేనే మొత్తం త్యాగాలు చేసిన అంటారు. వాళ్ళు కష్టపడ్డటువంటి నాయకులు పార్టీని కాపాడుకుంటూ వచ్చి వాళ్ళు గెలుపొందినారు, అయిపోయింది. కాబట్టి పదవులు శాశ్వతం కాదు. మా తాత ఎమ్మెల్యే, మా అయ్య ఇంకోటి, లేదంటే మా తాత మా చుట్టం ఇది అని చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మీరు బాస్. నూతనకల్ నియోజకవర్గం, నూతనకల్ మండలానికి సంబంధించి తుంగతుర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి నూతనకల్ మండలంలో ప్రజలకు రక్షణ కల్పించాల్సినటువంటి దేవుడు ఎస్ఐ మహేంద్రనాథ్. అది గుర్తుపెట్టుకోవాలి. మీరు ఎప్పటికైనా సరే పోలీసులు మేము ప్రజలందరినీ కూడా కాపాడే స్థాయిలో మేము ఉన్నాం, వాళ్ళు మమ్మల్ని దేవుళ్ళగా భావిస్తూ ఉన్నారు అనేటటువంటి భావన మీలో ఉంటే వచ్చినటువంటి ప్రతి బాధితుడు కూడా మీకు బాధితుని లెక్కనే కనిపిస్తుంది. లేకపోతే ఇక వచ్చిన వాళ్ళ బాధ పంపించడానికి ఇక లేదంటే ఇక వాళ్ళే ఒక ఈరగోళ్ళ తెచ్చుకొని కొట్టుకొని పోతారు పోలీస్ స్టేషన్ ముందట. ఎందుకు ఇక మీరు కొడితేంది, వాళ్ళు కొట్టుకుంటుంది. కాబట్టి ఇప్పటికైనా పోలీసులు ప్రజా police, ఫ్రెండ్లీ police అని నిరూపించుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.